మృగశిర కార్తె మనకి రోహిణీ కార్తె వెళ్ళిపోయిన తర్వాత వచ్చేటటువంటిది మృగశిర. పదిహేను రోజుల పాటు మనకి రోహిణీ కార్తె ఉంటుంది, రోళ్ళు బద్దలవుతాయి, ఒక్కపోత ఇవంతా ఉంటుంది కదా. ఆ తర్వాత మృగశిర రాగానే కొద్దిగా చల్లబడుతుంది. ఆ రోజు ఖచ్చితంగా ఒక్క రెండు చినుకులైనా పడతాయి ఈ మృగశిర ప్రవేశించినటువంటి రోజున. ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ మృగశిర కార్తె రోజునే ఎవరికైతే ఆయాసం, ఉబ్బసం ఇలాంటివి ఉన్నాయో వారికి చేప మందు పంపిణీ అనేటటువంటి పేరుతో వారు తరతరాలుగా ఆ మందుని ఇస్తూ వస్తూ ఉంటారు ఆ రోజున. అందుకని అంటే అంటే మన పెద్దవాళ్ళు ఈ రోజున ఆహార నియమాన్ని కూడాను ఏర్పాటు చేశారు. ఈ మృగశిర కార్తె రోజున మనం ఎటువంటి ఆహారం తినాలి, ఎటువంటి ఆహారం తీసుకోకూడదు అని చెప్పి చెప్పారు. ఈ మృగశిర కార్తె రోజున శాకాహారులైతే గనక వారు మాంసం తిననటువంటి వారందరూ కూడాను ముఖ్యంగా వారి ఆహారంలో ఆ రోజున రెండు పదార్థాలను తినమంటారు. ఒకటి బెల్లము, రెండోది ఇంగువ. ఈ రెండు కూడాను ఖచ్చితంగా వారు తీసుకునేటటువంటి ఆహారంలో ఏదో ఒక రూపంగా, బెల్లం అంటే మనం చిన్న ముక్కైనా తినేసేయచ్చు, ఇంగువ రోజు వాడేటటువంటి అలవాటు ఉన్నవారైతే కనుక ఎలాగూ వాడుకుంటారు, లేని పక్షంలో ఎలాగైనా సరే కొద్దిగా ఇంగువైనా సరే చేతిలో వేసుకొని తినమంటూ ఉంటారు. కొంతమందికి ఇంగువ పోపుల్లో వాట్లలో తిరగమూతల్లో వాడరు, అటువంటి వారైనా సరే కొంచెం అయినా చేతిలో వేసుకొని తినమంటూ ఉంటారు. ఎందుకని ఇది అంటే, నాకు తెలిసిన మాకు ఒక క్వార్టర్స్లో ఉన్నప్పుడు ఒక పెద్ద ఆవిడ ఉండేది. ఆవిడ వాళ్ళ ఇంట్లో ఇంగు ఉండదని ఈ మృగశిర కార్తె రోజున నా దగ్గరకు ప్రత్యేకంగా వచ్చి మీ దగ్గర అయితే ఇంగు ఉంటుంది అని చెప్పి నన్ను అడిగి ఇంగువ తీసుకొని వెళ్ళేది. నేను ఆవిడ కోసం ఎప్పుడైతే మృగశిర వస్తుందో ఆ మృగశిర వచ్చేటప్పటికి ఎప్పుడైతే ఇంగువ డబ్బా అయిపోతుందో కొంచెం ఉంటుందో అది ఆవిడ కోసం అట్టు పెట్టేసేదాన్ని. ఆవిడ రాగానే ఈ డబ్బా నువ్వు తీసుకెళ్ళిపోమా అమ్మ అని చెప్పి ఇచ్చేసేది. ఆ మృగశిర రోజున ఈ ఇంగువ తినటం వల్ల, ఈ బెల్లం తినటం వల్ల మనకి అనారోగ్య సమస్యలు అనేటటువంటి రావు అని చెప్పి అందుకని ఈ రోజున ఈ ఆహార నియమాన్ని ఏర్పాటు చేశారు. బాగుందండి. మరి శాకాహారులు నియమాలు అయితే చెప్పారు, మరి మాంసాహారం తినేటటువంటి వారి పరిస్థితి ఏమిటండి అని అంటే, మొట్టమొదటే నేను చెప్పాను ఈ రోజున చేప మందు అనేటటువంటిది ఇస్తారంటే, అంటే ఈ రోజున మాంసాహారం తినేటటువంటి వారందరూ కూడాను వారి ఆహారంలో చేపలు ఉండే విధంగా తినమని చెప్తూ ఉంటారు. అంటే చాలామంది దగ్గర వింటూ ఉంటామన్నమాట. ఇది ఈ రోజున చేయవలసినటువంటి మృగశిర కార్తె రోజున తీసుకోవలసినటువంటి నియమాల్లో ముఖ్యమైనటువంటిది ఆహార నియమాల్లో శాకాహారులైతే ఈ విధంగా తినాలి, మాంసాహారులైతే ఈ విధంగా స్వీకరించాలి. శాకాహారులైతే మరి ఈ బెల్లము ఇంగువ చెప్పాం కదా, తినటానికి గల కారణాలు కూడా మనం చెప్పాము. అయితే ఇక మాంసాహారం తినేటటువంటి వారు మరి చేపలు తినమన్నారు కదా, చేపలు ఎందుకు తినాలి అని అంటే ఈ ఋతువుకు సంబంధించినటువంటివి ఈ ఆయాసము, ఉబ్బసము, జలుబు, దగ్గు, కఫము ఇలాంటివన్నీ కూడాను రాకుండా చేస్తాయి. ఇవి ఏ విధంగా అయితే ఈ బెల్లము ఇంగువ ఔషధ గుణాలను కలిగి ఉందో ఎవరికి శాకాహారం తినేటటువంటి వారికి, అదే మాంసాహారం తినేటటువంటి వారికి అవి అని చెప్తూ ఉంటారనమాట. చూడండి, ఒకానొకప్పుడు మనం గమనించినట్లయితే అటు ఒరిస్సా వైపున దీనికి అక్కడ కరువు వచ్చిందట. కరువు వచ్చిందని విపరీతంగా తినేవాళ్ళట. ఆ ప్రాంతం వాళ్ళైతే కొంతమంది, నేను విన్నది నేను చదివింది ఏమిటంటే దీన్ని ఏమంటారంటే జలపుష్పాలు అని అంటారని, ఇది ఔషధాలకు కూడా వాడతారు అని చెప్పి, అంటే వారికి ప్రాంత ఆచారాన్ని బట్టి మే మాకు ఇక్కడంతా కూడా జలపుష్పాలు అని అంటారు అని, జలపుష్పాలని తినటం వల్ల మాకున్నటువంటి అనారోగ్యాలు పోతాయి, అందుకని ఖచ్చితంగా మేము ఈ రోజున వీటిని స్వీకరిస్తాము ఈ చేపల్ని అని చెప్పి అంటూ ఉంటారు. అంటే ఆరోగ్యము కోసమనే ఈ ఆహార నియమాలు, ఇటు శాకాహారానికైనా సరే ఇటు మాంసాహారులకైనా సరే.